Hello friends, welcome back to our channel. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు సవా లక్ష పనులు, ఎన్నో ఒత్తిళ్లు. ఈ ఒత్తిళ్లతో మెదడు మొద్దుబారిపోతుంటుంది, చురుగ్గా ఉండలేకపోతుంటాం, చేసే పనిపై ఏకాగ్రత ఉండదు. ఇలా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే ఈ సమస్యలన్నీ తొలగిపోయి మెదడు చురుగ్గా, పవర్ఫుల్గా పనిచేయాలంటే కొన్ని పనులు అలవాటు చేసుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ అలవాట్ల వల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, ఆలోచన శక్తితో పాటు మొత్తంగా మెదడు శక్తివంతంగా అవుతుందని వివరిస్తున్నారు. మరి అలవాట్లేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శరీరంలో రక్త సరఫరా తగిన విధంగా ఉండాలంటే వ్యాయామం కంపల్సరీ అని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా మెదడుకు రక్త సరఫరా పెరిగి ఆక్సిజన్, పోషకాలు తగిన స్థాయిలో అందుతాయంటున్నారు. అంతేకాదు, వ్యాయామం కొత్త న్యూరాన్ల పెరుగుదలను ప్రోత్సహిస్తోందని చెప్తున్నారు. అలా అని మరీ కఠిన వ్యాయామాలు చేయాల్సిన అవసరం లేదని, ఏరోబిక్ వ్యాయామాలు, నడక, జాగింగ్ వంటివి సరిపోతాయని చెప్తున్నారు. యాంటీ ఆక్సిడెంట్లు, గుడ్ ఫ్యాట్స్, విటమిన్లు, మినరల్స్ అధికంగా ఉండే ఆహారం తీసుకుంటే మెదడుకు సంబంధించి సమస్యలు నియంత్రణలో ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా ఆకుకూరలు, కూరగాయలు, బెర్రీస్, చేపలు, డ్రై ఫ్రూట్స్ వంటివి మెదడు పనితీరును మెరుగుపరుస్తాయని, అల్జిమర్స్ ప్రమాదాన్ని తగ్గిస్తాయని అంటున్నారు. మన నిద్రపోయిన సమయంలోనే మన బ్రెయిన్కు రెస్ట్ దొరుకుతుంది. అప్పుడే మన జ్ఞాపకాలు, కొత్తగా నేర్చుకున్న అంశాలను ఓ క్రమ పద్ధతిలో స్టోర్ చేసుకుంటుంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ పరిశోధన ప్రకారం నిద్ర లేకపోవడం అభిజ్ఞా పనితీరును బలహీనపరుస్తుందని, జ్ఞాపక శక్తిని కోల్పోయేలా చేస్తోందని కనుగొన్నారు. కాబట్టి మెదడును పదునుగా ఉంచడానికి ప్రతి రాత్రి తగినంత నాణ్యమైన నిద్రపోయేలా జాగ్రత్త తీసుకోవాలని చెప్తున్నారు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడపడం, సామాజిక కార్యకలాపాలలో పాల్గొనడం ద్వారా అభిజ్ఞా పనితీరు మెరుగుపరచవచ్చని నిపుణులు చెప్తున్నారు. American Journal of Public Health ప్రచురించిన ప్రకారం సోషల్ యాక్టివిటీస్ డిమెన్షియా ప్రమాదాన్ని తగ్గిస్తుందని కనుగొన్నారు. రోజులో కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేయడం వల్ల మెదడులోని గ్రే మేటర్ పెరుగుతుందని హార్వర్డ్ మెడికల్ స్కూల్ పరిశోధనలో తేలింది. మనం కొత్త విషయాలు నేర్చుకోవడానికి, జ్ఞాపక శక్తికి, ఉద్వేగాలను నియంత్రించుకోవడానికి ఈ గ్రే మేటరే కీలకమని కనుగొన్నారు. పజిల్స్ సాల్వ్ చేయడం వంటివి మెదడు పనితీరును బాగా మెరుగుపరుస్తాయని నిపుణులు చెబుతున్నారు. అమెరికాకు చెందిన నేషనల్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ పరిశోధనలో కూడా ఇదే తేలింది. మెదడుకు ఎప్పుడు పని చెప్తూ ఉండటం వల్ల న్యూరోప్లాస్టిసిటీ అంటే మెదడు కణాలు యాక్టివ్గా ఉండటాన్ని పెంచుతుందని అంటున్నారు. ఏదైనా కొత్త వాయిద్యాన్ని నేర్చుకోవడం వంటివి మెదడులోని వివిధ భాగాలను యాక్టివేట్ చేస్తాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. శరీరంలోని చేతులు, కాళ్ళు, చర్మం, కళ్ళు వంటి అవయవాలను నియంత్రించే సామర్థ్యం మరింత పెరుగుతుందని, వృద్ధాప్యంలో వచ్చే సమస్యలను ఇది దూరంగా ఉంచుతుందని వివరిస్తున్నారు. చేతిరాతను ప్రాక్టీస్ చేయడం కూడా మెదడు పనితీరును, మోటార్ స్కిల్స్ను మెరుగుపరుస్తుందని నిపుణులైతే చెప్తున్నారు. ఇది భాష, ఆలోచన శక్తి వంటి వాటిని మెరుగుపరుస్తుందని చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.